वो भी दाख है।
वो पढ़ते नहीं
काम कर।
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మా కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా యొక్క ఇమ్దాదుల్లా భాయ్, ఇర్ఫాన్, షోకత్ బావా, కదిరి పార్టీ నాయకులు కలిసి మా ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి జన్మదిన వేడుకలను ఘనంగా ఘనంగా జరుపుకుంటాం. ఎందుకంటే మా కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ నుండి ముందుకు సాగేది మా వైఎస్ షర్మిలారెడ్డి గారని నమ్మి మా రాహుల్ గాంధీ గారు ఆమెకు పట్టాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వైఎస్ షర్మిలారెడ్డి కూడా ఆయన కృషితో కాంగ్రెస్ పార్టీని ఎంతగా ఎంతగా ముందుకు సాగుతున్నారంటే లాస్ట్ ఎలక్షన్లో మేము చూసినాం, జగన్ ఓడిపోవడం కారణం ఎవరంటే మా వైఎస్ షర్మిలారెడ్డి గారని మనం ఇప్పుడే తెలుసుకున్నాం. ఎందుకంటే వైఎస్ షర్మిలారెడ్డి గారు చేస్తున్న పనులను మేము గుర్తించి అదేవిధంగా మా వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీని ఎంతో ముందుగా తీసుకువెళ్తారని ఆయన కృషి చేస్తారని మనము ఈ వేడుకగా అందరికీ మనవించుకున్నాం.
కూర్చో.
అదే కూడా కాకుండా వచ్చే కాలము మా కాంగ్రెస్ పార్టీదే అని అందరూ రాహుల్ గాంధీని పీఎంగా చూడాలని అందరూ అదేవిధంగా కోరుకుంటున్నారు. అందుకే అదేవిధంగా మేము కాంగ్రెస్ పార్టీని ముందుకు సాగుతామని మా వంతు సహాయం చేస్తారని ఈ వేదిక నేను తెలుపుకుంటున్నాను. నమస్కారం.
కదిరి నియోజకవర్గ ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కారణం ఏమంటే ఈరోజు మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు ఇక్కడ శ్రీ సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షులు ఖుదాబకష్ గారికి మా కాంగ్రెస్ పార్టీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు శ్రీ ఎంహెచ్ ఇనాయతుల్లా గారు ఆదేశించారు. కాబట్టి మేము బాబా ఫఖరుద్దీన్, ఇర్ఫాన్, షౌకత్ అలీ ఖాన్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనేక మంది కార్యకర్తల ద్వారా వాళ్ళ మధ్యలో మేము శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి జన్మదినం శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మేడం వైఎస్ షర్మిల గారికి నేను ఒకటే తెలియజేసుకుంటాను. మీ తండ్రి కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్వప్న ఏముందంటే రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రిగా చేయాలని చెప్పి. మా ఊహ కూడా అలాగే ఉంది, మా ఆలోచన కూడా అలాగనే ఉంది, మా అందరూ ఆలోచన కూడా అలాగనే ఉంది. మీకన్నా ముందు గిడుగు రుద్రరాజు గారు పిసిసి అధ్యక్షులు ఉన్నవారు. అతనికన్నా ముందు ఒక పిసిసి అధ్యక్షులు వెళుతూ వెళుతూ చాలామంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకి వైసీపీలో కొంతమందికి దొబ్బేసి వెళ్ళిపోయారు, టీడీపీలో కొంతమందికి దొబ్బేసి వెళ్ళిపోయారు. రాజశేఖర రెడ్డి స్వప్నం ఏమంటే రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి చేయాల. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే మైనార్టీ, ముఖ్యంగా మైనార్టీల ఓట్లు కావాలి. మేడం షర్మిల గారు, మీకు తెలిసే ఉంటుంది, మన్మోహన్ సింగ్, రాజీవ్ గాంధీ, శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ముస్లింలు లోక్సభ సంఖ్య 127. ఎంత? ముస్లిం సంఖ్య లోక్సభలో 127, రాజ్యసభలో ముస్లింల సంఖ్య 97, 99 అంతా ఉండేవారు. ఇప్పుడు మన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి హయాంలో ముస్లింలు ఎక్కడున్నారు? మీరే చెప్పండి. మీరు చూస్తే, మీ రాజశేఖర రెడ్డి గారు చూస్తే సొంత డబ్బు ఖర్చు పెట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో షబీర్ అలీ గారికి గెలిపించారు. అంతేకాకుండా ఫరీదుద్దీన్ గారికి గెలిపించారు. ముస్లింలు అంటే అంత అభిమానం రాజశేఖర రెడ్డి గారికి. మా షర్మిలమ్మ మేడం గారు, మా ఆంధ్రప్రదేశ్లో డిసిసి అధ్యక్షులు ముస్లింలు కేవలం 2 ఉప్పురాళ్ళు ఉన్నాయి. ఆ ఉప్పురాళ్ళు రెండే రెండు ఉన్నాయి. దాంట్లో కూడా ఒకరు ఒకరు వచ్చిందే ఒకరు ఉండకూడదు, ఒకరు ఉండకూడదు అని చెప్పి పట్టే లాగే ప్రయత్నం చేస్తున్నారు. మీరే దానికి సహకరించాల, మైనార్టీలకు మీరే కొంచెం సహకరించాల. మేము మీ దగ్గర డబ్బులు అడగడంలే, బంగారు అడగడంలే, పార్టీ ఫండ్ అడగడంలే. నాకు తెలుసు పిసిసి అధ్యక్షురాలు గారికి నెలకు 4 లక్షల రూపాయలు ఫండ్ వస్తుంది. కానీ మీ ఒక వాటర్ 10 రూపాయలు వాటర్ బాటిల్ కూడా మేము అడగలే. ఏమంటే మా మైనార్టీలకు కష్టపడి పనిచేసే మా పిల్లలకి, మా కార్యకర్తలకు పోస్టులు ఇవ్వండి. అంతేకాక కదిరిలో మీరేందో గొప్ప కలలు కన్నారు, ఇన్ఛార్జ్ ఉన్నాడులే, ఇన్ఛార్జ్ ఉన్నాడులే, అంతా చూసుకుంటాడులే అని చెప్పి ఏమి చేసింది కాదు ఇన్ఛార్జ్. మా పిల్లలు ఖుదాబకష్ అంట, బాబా ఫఖరుద్దీన్ అంట, షౌకత్ అంట, ఇర్ఫాన్ అంట, నాకు పిలుచుకొని వచ్చి వీళ్ళు అర్ధరాత్రి నన్ను ఎక్కడైనా పిలిచినే నేను వచ్చేస్తాను. వీళ్ళు కష్టపడి వ్యాపారం జరుగుతున్నాయో లేదో తెలీదు, కారణం చంద్రబాబు నాయుడు ఉండేది. వీళ్ళ దగ్గర డబ్బు ఉన్నాయో లేదో తెలీదు, కానీ అప్పుల పాలయ్యి అప్పు చేసి కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఒక్క ప్రోగ్రాం జరిపిస్తుంటున్నారు. కాబట్టి నేను రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారికి ఒకటే కోరుకుంటున్నాను, దయచేసి మా వాళ్ళకి, మైనార్టీలకి సహకరించండి, సహకరించి సహకరించి రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి చేయండి.
ఓకే.
కట్టుకెళ్ళాలి.